మహిళల్ని పల్నాడులో, నేను పల్నాడుకు వచ్చేటప్పుడు లేదా పల్నాడు అంటే పల్నాడులో పౌరుషం అంటారు. ఆడవాళ్ళని కొట్టేవాడు వాడు మగోడు, వాడు పౌరుషవంతుడా? ఇళ్ళల్లో లేని మనిషి మగోళ్ళు లేనప్పుడు ఇళ్ళలోకి వెళ్ళి ఇళ్ళ ధ్వంసం చేసి ఆడవాళ్ళ మీద ఒక ప్రతాపం చూపిస్తాను అంటే ఇది ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల కన్నా కూడా పైనుంచి, ఎందుకంటే ఇది ఒక గ్రామం ఒక నియోజకవర్గంలో జరుగుతుందంటే స్థానికంగా అనుకోవచ్చు. 7 నియోజకవర్గాల్లో ఒకే స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ జరుగుతుంది. 7 నియోజకవర్గాల్లో మీరు తీసుకున్న పెదకూరుపాడు ఇదే పరిస్థితి, గురజాల ఇదే పరిస్థితి, మాచర్ల ఇదే పరిస్థితి, నిన్న చిలకలూరుపేటలో కావూరు చూడండి, ఎస్సీ కాలనీలో ఒక బూత్ ఉంటే దానికి సంబంధం లేని పక్క గ్రామం వాళ్ళు వచ్చి తీసుకొచ్చి ఆ బూత్లోకి వచ్చి, ఆ బూత్లో కదా గొడవ, కర్రలు తీసుకొని వచ్చి వాళ్ళని కొట్టే ప్రయత్నం ఎస్సీ కాలనీ కావూరులో. సత్తెనపల్లి ఇంత అరాచకం. మీకు నిజంగా గెలుస్తారని భయం ధైర్యం ఉంటే ఈ అవసరం లేదు కదా. మీరు గెలుస్తారన్న ఒక భరోసా ఉంటే ఇవన్నీ అవసరం లేదు కదా. అంటే బీసీలు ఎస్సీలు ఓట్లు వేయకూడదా? అంటే బీసీలు ఎస్సీలు ఓట్లు వేయకూడదా అని అడుగుతా ఉన్నా. ఓట్లు వేస్తే కాలనీల మీద కొడతారా?